తిరుపతి జిల్లా తాళ్వాయిపాడు గ్రామంలో ఏర్పాటైన చెరువు స్వార్థపరుల పాలిట చిక్కుకుంది. ఇక్కడి చెరువు సుమారుగా 17 హెక్టార్లలో విస్తరించి ఉండగా దీన్ని స్థానిక కొందరు ఆక్రమణకులు ఇష్టానుసారంగా మట్టి తవ్వకాలు చేసి కోట్లు గడించారు. దీని నామరూపాలు లేకుండా చేశారు. తాజాగా ఇదే గ్రామానికి చెందిన కొందరు స్థిరాస్తి వ్యాపారులు ఆక్రమణలు చేపట్టి చెరువు శిఖర భాగం ఆక్రమించేశారు. అదేవిధంగా వ్యర్థ జలాలను చెరువులోకి వదిలిపెడుతూ కలుషితం చేస్తున్నారు. నివాస గృహాల వ్యర్థాలు, మానవ వ్యర్థాలు ఇందులో కలుస్తున్నా పట్టించుకునే నాదులే లేరు. అటు పంచాయతీ పాలకవర్గం కానీ ఇటు రెవెన్యూ యంత్రాంగం కానీ దీనిపైన శ్రద్ధ పెట్టాలని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గ్రామం ఆదర్శ గ్రామంగా జాతీయ స్థాయిలో గుర్తింపు ఉంది. ఈ గుర్తింపుకు తగ్గట్లు చెరువును కాపాడుకోవాల్సిన పాలకవర్గాలు శ్రద్ధ చూపకపోవడం స్థానికుల నుంచి విమర్శలు వ్యక్తమవుతున్నాయి. సమీపంలోని స్థిరాస్తి క్షేత్రంలో ఏర్పాటైన మద్యం దుకాణంలో మద్యం ప్రియులు రాత్రి పగలనక చెరువులో పక్కనే ఉన్న చెట్ల వద్ద మద్యం సేవించి వ్యర్థాలు కూడా ఇందులో వేస్తున్నారు. ఇలా ఆహ్లాదం అందించాల్సిన చెరువు, శుద్ధ జలాలు అందించాల్సిన చెరువు కలుషితమవుతూ చూపరులను కూడా ఆకట్టుకునేలా చేయడం లేదు. ఇటు గ్రామానికి ఈశాన్య భాగంలో ఉన్న చెరువును ఆధునీకరించి బాగు చేయాలని స్థానికుల వాదనగా ఉంది. ఈ చెరువు అంచు భాగాన ఆక్రమణలు ఎక్కువగా ఉన్నాయి. అదేవిధంగా ఆరంభంలోనే అనధికార నిర్మాణాలు చేపట్టారు. ఇవన్నీ చెరువుకు ఆటంకాలుగా మారాయి. ఎగువ నీరు కిందకు వచ్చే పరిస్థితి లేదు. దీంతో
తాల్వాయిపాడు గ్రామంలో చెరువే లేకుండా పోతుంది. చెరువు మట్టి తవ్వకాలు ఎక్కువైపోయి అర్ధరాత్రి వేళ చెరువు జేసీబీలతో పెట్టి మట్టి తవ్వి మట్టి ఏరే చోటకి అమ్మేస్తున్నారు. మా గ్రామానికి చెరువు చూపించవలసిందిగా రెవెన్యూ అధికారులకి వార్తల ద్వారా తెలియజేస్తున్నాము. తాల్వాయిపాడు గ్రామానికి చెరువు చూపించమంది ఎన్నో మాటలు 1100 కాల్ సెంటర్కి ఫోన్ చేసి కంప్లైంట్ పెట్టినా కానీ అధికారులు పట్టించుకోవటం లేదు. దయచేసి తాల్వాయిపాడు గ్రామానికి చెరువు చూపించవలసిందిగా రెవెన్యూ అధికారులకు వార్తల ద్వారా తెలియజేస్తున్నాము.
భూ సర్వేలో ఏర్పాటు చేసిన హద్దురాళ్ళు ఏమయ్యాయో తెలియని పరిస్థితి కాగా, కుంచించుకుపోతున్న చెరువును అడ్డుకునే పరిస్థితి అటు అధికారులు చేపట్టడం లేదు. రెవెన్యూ యంత్రాంగం నిర్లక్ష్యం మూల్యం రూ. కోట్ల విలువ చేసే చెరువు దురాక్రమణలకు గురై నామరూపాలు లేకుండా పోతుందని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.